హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి నేను కూడా బాబాగారి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈ ఒక్క మాట విన్నాక ఇరవై నాలుగు గంటల్లో నీ అకౌంట్లోకి ఐదు లక్షల డబ్బు వచ్చి చేరుతుందమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసాలు ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు ఈ వీడియోని అయితే లైక్ చేసి వీడియోని చూడడం అయితే స్టార్ట్ చేయండి. మీకు ఎన్ని కష్టాలున్నా, బాధలున్నా సరే, మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే బాబా గారికి చెప్పుకోండి. బాబా గారికి కనుక చెప్పుకున్నట్లయితే మీ కోరికలు కంపల్సరీ నెరవేరుతాయి. మీరు ఎన్ని కష్ట సమయంలో ఉన్నప్పుడైనా సరే, ఎన్ని బాధలు ఉన్నా సరే బాబాగారు మేము కష్టముల నుంచి బయటపడేస్తారు. నమ్మకంతో బాబాగారిని అయితే కంపల్సరీ పూజ చేసుకోండి. గురువారం రోజైనా సరే, ఏ రోజైనా సరే, ప్రతిరోజు గురువారమైనా కాదు, ప్రతిరోజు బాబాని మనం మనస్ఫూర్తిగా నమ్మినట్లయితే కంపల్సరీ బాబాగారు మన కోరికలు నెరవేరుస్తారు. మీకు ఏ కష్టమైనా సరే చెప్పుకోండి. అలాగే దునిలో నవధాన్యాలు వేయండి, కొబ్బరికాయ వేయండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. దునిలో వేసినట్లయితే మీకు కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి, కష్టాలు కూడా తీరుతాయి. కంపల్సరీగా మీ కోరికలు బాబాగారు చెప్పుకోండి. మీ కోరికలు అయితే తీరిపోయి మీ కష్టాలని బయ బయటపడతారు మీ కష్టాల నుంచి. ఇక బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, డబ్బు లేక ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నావు. సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి అని చెప్పి నీ ఆశలు, కలలు, కోరికలు అన్నీ కూడా తీర్చుకోవడం కోసం డబ్బు ఎంతో ముఖ్యమని చెప్పి నీకు చాలా బాగా తెలుసు. కానీ ఈ నీవు ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు, ఎన్నో కష్టాలను పడుతూ ఉన్నావు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడాను మనిషి ఒక్క ఒప్పుకోకపోయినా సరే మనిషి ప్రశాంతంగా జీవించడానికి డబ్బు అనేది చాలా అవసరం. నీకు ఎన్నో రకాలైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా తీర్చుకోవడం కోసం నీకు డబ్బు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నీ బిడ్డల చదువులకి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలే తీర్చుకోవడానికి, ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా జరుపుకోవడానికి, పెంచుకున్న అప్పులు తీర్చుకోవడానికి, వీటన్నిటికీ కూడా డబ్బు చాలా అంటే చాలా అవసరం. కానీ తల్లి, నువ్వు సంపాదించిన సొమ్ము ఏదైతే ఉందో ఆ ధనం నెల వచ్చేసరికి ఇలా వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది బాబా. చేతిలో చిల్లి గవ్వ కూడా నిలవటం లేదు. సమాజంలో డబ్బు లేక ఎన్నో అవమానాలు పడుతున్నాను. నా తోటి వయసులో ఉన్నవాళ్ళు ఎన్నో రకాలుగా సరదాలని అనుభవిస్తున్నారు, ఎన్నో రకాలైన కోరికలు తీర్చుకుంటున్నారు. కానీ కేవలం డబ్బు లేకపోవడం వల్ల నేను ఎక్కడ ఉన్నానో అక్కడే మిగిలిపోయాను. నలుగురు కూడా నన్ను ఎంతో చులకనగా చూస్తున్నారు, ఎంతో చిన్నతనంగా నన్ను గౌరవిస్తున్నారు. కానీ దీనంతటికీ కూడా కారణం డబ్బు లేకపోవడమే అని చెప్పి నాకు బాగా తెలుసు బాబా. అయినా కానీ నా స్తోమత ఇది, నా పరిస్థితి ఇది, ఇక నేను ఇంతకు మించి ఏది కూడా చేయలేను, ఇక్కడ నా జీవితం ఇక్కడ ఇలా వెళ్ళిపోవాల్సిందేనే బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నా దగ్గరికి వచ్చి బాధపడుతూనే ఉన్నావు. బిడ్డ, మనిషి జీవనానికి జీవితంలో ఎన్నో అవసరాలను తీర్చుకోవడానికి ధనం చాలా అవసరం. ధనం ఉంటే ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అన్నారు. అంటే ధనం ప్రతి అవసరాన్ని తీరుస్తుంది, ప్రతి కదలికకు కూడా డబ్బు చాలా అవసరం. కానీ డబ్బే జీవితం కాదు, డబ్బే చా శాశ్వతం కాదు. మనుషుల యొక్క అనుబంధాలు, ఒకరి మధ్య ఒకరి ప్రేమ, అలాగే ఒకరి మీద ఏర్పరచుకున్నటువంటి ఒక నమ్మకం, ఇవన్నీ కూడా జీవితంలో ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. కానీ నువ్వు అన్న మాట ప్రకారం డబ్బు చాలా అవసరం తల్లి. అటువంటి డబ్బు అనేది నీ చేతిలో ఎప్పుడు కూడా నిలవడం కోసం నీ కోసం నేను ఒక మంచి మార్గాన్ని నీ ముందుకు తీసుకొని వచ్చాను. ఈ ఒక్క మార్గాన్ని రోజుకి నువ్వు పదకొండు సార్లు గనక చదివినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేటివి జరుగుతాయి. బిడ్డ, నేను ఉన్నాను అని చెప్పి నీకు ఎలా తెలుసు చెప్పు? నేను ఉన్నాను అని చెప్పి నువ్వు నమ్ముతున్నావు కాబట్టే, ఆ నమ్మకాన్ని బలంగా నువ్వు ఏర్పరచుకున్నావు కాబట్టే నేను ఉన్నాను అని నువ్వు అంగీకరిస్తున్నావు. అదే విధానంగా ఏదైనా కానీ ఒక పనిని నువ్వు మొదలుపెట్టినప్పుడు ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది. ఇలా నీ మీద నువ్వు ఎంతో నమ్మకాన్ని పెట్టుకుంటే ఆ నమ్మకం అనేది ఖచ్చితంగా నిన్ను నిలబెడుతుంది. అలాగే.
ఇప్పుడు నేను చెప్పే ఈ మాట కూడా నువ్వు నమ్మకంగా కనుక చేసుకుంటే నీ జీవితంలో ఎన్నో రకాలైన అద్భుతాలు, సంతోషాలు అనేటివి వచ్చి తీరుతాయి అని చెప్పి నేను నీకు అభయం ఇస్తున్నాను. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషిని మనిషి మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకం ఎంత గట్టిగా ఎంత ఎంత బలంగా ఉంటుందో ఆ మనిషి అంత బలంగా నిలబడగలుగుతాడు. జీవితంలో ఎన్నో సాధించాలి అంటే ముందు నీ మీద నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకోగలగాలి. బిడ్డ, ప్రతిసారి కూడా ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నీతో పాటు ఈ విశ్వం అనేది ప్రతిది కూడా ఆలకిస్తూ ఉంటుంది. ఈ పంచభూతాలన్నిటివి ప్రతి ప్రతి కదలికను కూడా కదిలిస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ పంచభూతాల సాక్షిగా, ఈ విశ్వం సాక్షిగా ఇప్పుడు చెప్పే ఈ మాటను ప్రతిరోజు కూడా పదకొండు సార్లు కనుక నువ్వు చేసినట్లయితే కేవలం నెల రోజుల్లోనే, అంటే కేవలం ముప్పై రోజుల్లోనే నీ జీవితంలో ఒక మహా అద్భుతమే జరుగుతుంది. బిడ్డ, దానికోసం ఏం చేయాలో నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయాన్నే చక్కగా నిద్రలేవు. నిద్ర లేచిన తర్వాత ఇంటిల్లి పాది పనులన్నీ కూడా చక్కగా శుభ్రంగా చేసుకో. తర్వాత స్నానం చేసుకో. స్నానం చేసిన తర్వాత దేవుని ముందు ఒక దీపాన్ని పెట్టు. దీపం చీకటిని తొలగిస్తుంది. దీపం కర్మలను తొలగిస్తుంది. దీపం నీ యొక్క చీకటి బ్రతుకుకు ఒక కొత్త వెలుగును చూపిస్తుంది. ఈ విధానంగా దీపాన్ని పెట్టుకున్న తర్వాత భగవంతుడి ముందే కూర్చొని ఇప్పుడు నేను చెప్పిన ఈ మాట, బ్రింగ్ డివైన్ కౌంట్ now, నేను ఇదే మాట కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ప్రతి ఒక్కరు కూడా రాసుకోండి. ఈ స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఒకవేళ అర్థం కాకపోతే కనుక కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను. మీరు తప్పకుండా నేను చెప్పిన ఈ మాటని ప్రతిరోజు గనక స్నానం చేసిన తర్వాత ఒక తెల్లటి పుస్తకాన్ని తీసుకొని, ఒక తెల్లటి కాగితం ఉన్న పుస్తకాన్ని తీసుకొని ప్రతిరోజు కూడా రోజుకు పదకొండు సార్లు చొప్పున మీరు ఏదైతే సంకల్పించుకున్నారో, నా దగ్గర ధనం రావాలి, నా దగ్గర డబ్బు ఉండాలి, లక్ష్మీదేవి నా దగ్గర స్థిర నివాసం ఉండాలి అని చెప్పి ఆ మాటను సంకల్పించుకొని నా మనసులో కోరికలు నెరవేరాలి అని చెప్పి విశ్వానికి మీరు ధన్యవాదాలు చెప్పుకొని, కోరిక నెరవేర్చినందుకు విశ్వానికి రుణపడి ఉంటాను, విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పి చెప్పుకొని మీరు ఖచ్చితంగా ఈ మాటను పదకొండు సార్లు ఒక ముప్పై రోజులు కనుక రాశారు అంటే గనక ఇది రాసిన ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ముప్పై రోజుల్లో మీ సంకల్పం ఎంత పెద్దదైనా కూడా ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఎందుకంటే ఎందుకంటే కొన్ని కొన్ని పదాలకు, కొన్ని స్విచ్ వర్డ్లకి అతీతమైన శక్తులు ఉంటాయి. ఇటు మన ఇండియాలో చాలామంది చాలా తక్కువగా ఈ స్విచ్ వర్డ్స్ అని అయితే తక్కువగా ఉపయోగిస్తుంటారు. కానీ ఇతర దేశాలను ఇటు స్విచ్ వర్డ్లను ఉపయోగించి జరగవి అనుకున్న పనులన్నీ కూడా జరిపించుకొని ఎంతో ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే డబ్బుకి ఇబ్బంది పడిపోతున్నారో, చేతిలో డబ్బు నిలవటం లేదు, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మా చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చుకోలేకపోతున్నాము, సంపాదించిన ధనం నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలి భగవంతుడా అని చెప్పి అనుకున్నప్పుడు నీకేమి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు కదండి. కేవలం ఈ మాటని రోజుకి పదకొండు సార్లు రాయడం మాత్రమే. అది కూడా ముప్పై రోజులు రాస్తే సరిపోతుంది. ఇలా రాసి చూడండి, కానీ నమ్మకంతో రాసి చూడండి. నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా కానీ మీ మీద నమ్మకం పెట్టుకుంటేనే ఏ పనైనా కానీ ఏ విధంగా అయితే జరుగుతాయో ఇది కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి. ఏముందిలే అని చెప్పి చేయొద్దు. ఎవరికి కూడా చెప్పకుండా సీక్రెట్గా ఈ పని చేసుకొని చూడండి. మీ జీవితంలో అసలు అప్పు తీర్చుకునే అసలు అప్పు తీర్చుకొని మీ దగ్గర డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా డబ్బులు మీ స్వయంగా మీ చేతికి తీసుకొచ్చి ఇస్తారు. మీకున్న అప్పుల సమస్యలు తీరుతాయి. మీకు చేస్తున్న పనులలో జీవితాలు పెరుగుతాయి. చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారంలో బాగా కలుసుబాటుగా తనం అనేది మీకు వస్తుందన్నమాట. ఇలా ఏదో ఒక రూపాన డబ్బు అనేది మీకు అలా ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద పడుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను ఈ మాటను. స్నానం చేసిన తర్వాత దేవుని ముందు దీపం పెట్టేసిన తర్వాత రాసుకోండి. ఒకవేళ దీపం పెట్టకపోతే రాయకూడదు అంటే పెట్టకపోయినా కూడా చక్కగా స్నానం చేసేసుకున్న తర్వాత మామూలుగా మీరు కింద కూర్చొని రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో ఒక అద్భుతమైతే మార్పు అనేది జరుగుతుంది. ముప్పై రోజుల్లో మీ సంకల్పం అనేది ఖచ్చితంగా తీరుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే బాబా గారు డబ్బు లేనితనం చూసి మీరు పడుతున్న ఇబ్బందులను చూసి ఈరోజు నా నోటి ద్వారా ఈ సంకల్పాన్ని స్విచ్ వర్డ్ని మీకు అందించేలా చూసారనమాట. కాబట్టి బాబా గారు ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబురి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా అందరికీ వర్తిస్తుంది. ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలో ఏది స్టార్ట్ చేసినా కానీ బాబాగారిని తలుచుకొని స్టార్ట్ చేయండి, కంపల్సరీ మీ కోరిక నెరవేరుతుంది. ఓం సాయిరాం.